అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన ఎనర్జీని దేనికి ఉపయోగించాలి, దేనికి ఉపయోగించకూడదు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషికైనా శక్తి అనేది చాలా పరిమితంగా ఉంటుంది, చాలా విలువైనటువంటిది. తనకున్నటువంటి ఎనర్జీని దేని మీద ఉపయోగిస్తున్నాడు అన్న దాని మీదే తన యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. మనకి జనరల్గా పాజిటివ్, నెగిటివ్ అనేటువంటి రెండు అంశాలు ఉంటాయి. ఒకటి మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం, మనకున్నటువంటి నైపుణ్యాలు, మనకున్నటువంటి సామర్థ్యం, నీకున్నటువంటి అవకాశాలు, నీకున్నటువంటి స్నేహితులు, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ అంశాలు అయితే, రెండవది నెగిటివ్ అంటే మనం ఊహించిన దానికి భిన్నంగా ఉన్నటువంటిది. నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, నువ్వు చేసుకున్నటువంటి పొరపాట్లు అవ్వచ్చు, తప్పులు అవ్వచ్చు, నీ జీవితంలో ఎదురైనటువంటి చేదు సంఘటనలు అయి ఉండొచ్చు, లేదా నీలో ఉన్నటువంటి నైపుణ్యాల్లో లోపం కావచ్చు, లేదా పూర్తిగా నువ్వు దాని మీద దృష్టి పెట్టలేకపోవటం, నీ ఎమోషన్స్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోవటం, ఇవన్నీ నెగిటివ్ అంశాలు. మనం ఉన్నటువంటి పరిమితమైనటువంటి శక్తిని, చాలా విలువైనటువంటి శక్తిని దేని మీద ఖర్చు చేయాలో దాని మీద ఖర్చు చేయాలి. పాజిటివ్ అంశాల మీద నువ్వు ఖర్చు చేసినంత వరకు నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. జరిగిపోయినటువంటి సంఘటనలు, నీకు ప్రతికూలంగా ఉన్నటువంటి అంశాలు, లేదా నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తులు, వీటి మీద కనుక అదే పనిగా దృష్టి పెడితే, జరిగిపోయిన సంఘటనల మీద కనుక నువ్వు దృష్టి పెట్టి దాని నుంచి బయటికి రాకుండా విపరీతమైనటువంటి డిప్రెషన్లో కనుక ఉంటే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోలేవు. అందుకని ఎప్పుడూ మనం పాజిటివ్ అంశాల మీద మాత్రమే మన సమయాన్ని, మన దృష్టిని పెట్టాలి. ఎప్పుడైతే నీ సమయాన్ని దృష్టి పెట్టి ఏ పని చేయాలో ఆ పని మీద కనుక నువ్వు చేస్తే ఆ రోజు నువ్వు సక్సెస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ జనరల్గా జరిగిపోయినటువంటి సంఘటనల మీద మన దృష్టి అంతా ఉంటుంది. ఎందుకంటే చాలా విపరీతమైనటువంటి బాధ ఉంటుంది. ఆ పొరపాటు వల్ల జరిగిన నష్టం అవ్వచ్చు, మోసపోవటం వల్ల జరిగినటువంటి నష్టం అవ్వచ్చు, నిన్ను నువ్వే క్రిటిసైజ్ చేసుకోవటం, నేను ఇలా చేసి ఉండి ఉండకూడదు, ఇలా నమ్మి ఉండి ఉండకూడదు, అనవసరంగా నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, లేకపోతే నా విలువైనటువంటి సమయాన్ని నాశనం చేసుకున్నాను, డబ్బులు పాడు చేసుకున్నాను, ఇలాంటి బాధలు పడటం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఏదైనా ఒకటి తేడా జరిగిందనుకోండి, ఒక తప్పు జరిగిందనుకోండి, అది సరి చేసుకుంటే బాగుంటుంది తప్పించి కూర్చొని బాధపడితే ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఇలాంటి రకరకాలైనటువంటివి ఉంటాయి. మన ఇంట్లో ఏదో ఒక ఏసీ పనిచేయదు, కూర్చొని బాధపడితే అది ఆ సమస్య తీరిపోతుందా అంటే లేదు. ఆ సమస్య ఏంటో గుర్తించి ఆ మెకానిక్ని పిలిచి ఆ ఏసీ బాగు చేయించుకుంటే అది పని జరుగుతుంది. అంటే దాని అర్థం ఏంటి? దాని సమస్యకి పరిష్కారం ఏంటో అన్వేషించాలి. అలాగే మన నిజ జీవితంలో కూడా ఏదైనా ఒకటి జరిగినప్పుడు దాన్ని అదే పనిగా కూర్చొని బాధపడితే ఉపయోగం ఏం లేదు. ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి ఎంత త్వరగా మనం బయటపడగలిగితే అంత త్వరగా బయటపడాలి. ఏంటి, ఎలా జరగాలి, ఏం చేస్తే మనం ఈ నెగిటివ్ ప్రతికూలమైనటువంటి ఆ విషయాల నుంచి లేదా మోసం నుంచి బయటపడగలుగుతామని అంటే మర్చిపోవటానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి, క్షమించేయాలి. క్షమించేస్తే ఆ జరిగిన దాన్ని నిన్ను నువ్వు క్షమించుకోవటం, ఎదుటి వ్యక్తిని క్షమించుకోవటం, ఇది కనుక చేయగలిగితే ఎంత త్వరగా నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అంత త్వరగా బయటపడగలుగుతావు. అలాగే మన సమయాన్ని మనం దేని మీద ఖర్చు చేయాలి అని అంటే నీ ఆరోగ్యం మీద ఖర్చు చేయాలి. అంటే నీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి వ్యాయామం చేయాలి, వాటి మీద అంటే నీ ఆరోగ్యానికి నువ్వు ఏం చేయాలో అవన్నీ చేయాలి. నీ శారీరక అలవాట్లు కానీ, నీకున్నటువంటి వ్యసనాలు కానీ వీటన్నిటిని విడదీయాలి, బయటపడేయాలి. వ్యసనాల నుంచి బయటపడి నీ యొక్క ఆరోగ్యం మీద నువ్వు దృష్టి పెట్టగలిగితే నీ శక్తి మరింత రెట్టింపు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. రెండోది, సృజనాత్మకంగా ఆలోచించడం అనేది నేర్చుకో. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొత్తగా ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయి. నీ లక్ష్యాల మీద దృష్టి పెట్టు. నువ్వేం పని చేయాలి, ఏమనుకుంటున్నావు, దానికి ఇప్పుడు ఏం పని చేస్తే నేను ఆ లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం, ఇటువంటిది లక్ష్యాల మీద దృష్టి పెట్టడం, సృజనాత్మకంగా ఆలోచించడం, పాజిటివ్ విషయాల గురించి మాత్రమే మనం ప్రాధాన్యత ఇవ్వటం, నీకు నచ్చనటువంటి అంశాల గురించి ఎక్కువ డిస్కషన్ అనేది చేయకు, జరిగిపోయినటువంటి నష్టం గురించి ఎక్కువ డిస్కషన్ చేయకు, నువ్వు నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తి గురించి ఎక్కువ డిస్కషన్ చేయకు. అది డిస్కషన్ చేసినంత వరకు ఆ ఎనర్జీ, ఆ నెగిటివ్ ఎనర్జీ నీలో అలా పాస్ ఆన్ అవుతూనే ఉంటుంది. దాని నుంచి నువ్వు బయటపడడం చాలా కష్టం అవుతుంది. అందుకని ఎంత త్వరగా దాని నుంచి బయటపడాలో అంత త్వరగా బయటపడేటువంటి ప్రయత్నం చేయి. ప్రతిదీ ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. నష్టం జరిగింది, ఆ నష్టం నుంచి ఎలా బయటపడాలి, మోసపోయాను, ఆ మోసం నుంచి నేను ఎలా బయటపడి నేనేంటో నేను ఎలా నిరూపించుకోవాలి, ఇటువంటి కసి అనేది మన దగ్గర ఉండాలి. అంటే ప్రతి సంఘటన నుంచి నువ్వు ఎదగడానికి ఏ రకంగా దాన్ని ఉపయోగించుకోగలవా అన్నది ఆలోచన మాత్రం నువ్వు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. అలా గనక కసిగా ప్రయత్నం చేసి బయటపడేటువంటి ఆలోచన కనుక నీకు ఉంటే చాలా త్వరగా నువ్వు సక్సెస్ అవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఏదైనా సరే జీవితంలో గుణపాఠాలు నేర్చుకుంటేనే, అనుభవపూర్వకంగా నష్టపోతేనే మనం ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మనకు అర్థమవుతుంది. అందుకని దేన్ని కూడా మనం వేరేలాగా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం లేదు. కాబట్టి నీ శక్తిని నువ్వు దేని మీద వినియోగిస్తున్నావు ఒకసారి ఆలోచన చేయి. చేయాలని అంటే ప్రాక్టీస్ చేయి, కూర్చొని రాయి.
ఏంటి ఈరోజు నేను ఏం చేశాను, నాకు విలువైనటువంటి ఈ 24 గంటల సమయాన్ని నేను ఎలా ఖర్చు చేశాను, నా లక్ష్యం కోసం ఎంత ఖర్చు పెట్టాను, నా ఆరోగ్యం కోసం ఎంత సమయాన్ని నేను వెచ్చించాను, చేస్తున్నటువంటి పని మీద ఎంత దృష్టి పెట్టి నేను పనిచేశాను, ఎంత సృజనాత్మకంగా నేను చేయడానికి ప్రయత్నం చేశాను, అంటే గతానికన్నా భిన్నంగా నేను ఏమైనా ఇంప్రూవ్ అయ్యానా లేదా, ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నం ఏమైనా చేశానా లేదా, ఈరోజు నేను ఏమైనా కొత్త విషయం నేర్చుకున్నానా, ఏ నైపుణ్యాన్ని నేర్చుకున్నానా, ఇలా కనుక నువ్వు ఓ చోట రాసేటటువంటి ప్రయత్నం చేస్తే నీ సమయం ఎక్కడ వృధా అవుతుందో, దేని మీద ఖర్చు పెడుతున్నామో, ఆ సమయాన్ని ఎక్కడ తగ్గించుకోవాలో, దేని మీద ఎక్కువ ఖర్చు చేస్తే ఎక్కువ ప్రయోజనం నాకు పొందుతాను అనేటువంటి ఆలోచనకు నువ్వు వస్తావు. కాబట్టి అనవసరమైనటువంటి విలువైనటువంటి సమయాన్ని వృధా చేయకండి. విలువైనటువంటి నీ ఎనర్జీని అనవసరమైనటువంటి వ్యక్తుల గురించి, నీకు ఉపయోగం లేనటువంటి అంశాల గురించి నువ్వు ఖర్చు చేయకు. మనందరం ఈరోజు విపరీతంగా మొబైల్ ఫోన్స్ వాడుతున్నాం. దానివల్ల ఏంటి నీకు ప్రయోజనం అంటే నథింగ్, ఏమీ ఉండదు. వాడినటువంటి 10-15 గంటలు ప్రతిరోజు మొబైల్తో గడుపుతున్నటువంటి వాళ్ళు ఈ 10-15 గంటల్లో నేను ఏమి సాధించాను, దీంట్లోంచి ఏం నేర్చుకున్నాను కనుక ఒకసారి ఆలోచన చేస్తే సమయం వృధా తప్పించి ఏమీ లేదు. అలాగే అనవసరమైనటువంటి మిత్రులతో తిరగడం, స్నేహితులని పేరు చెప్పుకొని తిరగడం ఏమైనా ఉపయోగం ఉంటుందంటే ఏ ఉపయోగం లేదు. ఎప్పుడు కూడా నువ్వు సరైనటువంటి వ్యక్తులను ఎంపిక చేసుకోవటం, లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుంటే వాళ్ళు ఒక స్ఫూర్తిగా మనకు ఉంటారు. అలాగే మనం కూడా వాళ్ళకి స్ఫూర్తిగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. పనికి మాలిన విషయాలు, పనికి మాలిన మాటలు, ఎవరి గురించో మాటలు, మన దగ్గర లేని వ్యక్తి గురించి మాటల వల్ల నీకు కలిసి వచ్చేది జరిగేది ఏమీ లేదు. జరిగిపోయిన నష్టం గురించి కూడా అదే పనిగా మాట్లాడుకున్నా ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. ఎప్పుడూ నీ సమయాన్ని ఏదో ఒక మంచి పనికి ఉపయోగించు. సేవ చేసేటటువంటి పని కూడా నువ్వు చేయగలిగితే నువ్వు పాజిటివ్గా ఉండడానికి అవకాశం ఉండదు. మంచి స్నేహితులతో మంచి పనులు చేయటం, నలుగురు ఉపయోగపడేటువంటి పనులు చేయడం అనేది నీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది, ఒక సంతృప్తి అనేది నీకు ఉంటుంది. మరింత రెట్టించిన ఉత్సాహంతో నువ్వు పనిచేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నీ ఎనర్జీని దేనికి ఉపయోగిస్తున్నావు, ఆ సమయాన్ని ఎంత దృష్టి పెట్టి పనిచేస్తున్నావు అన్నది కనుక నువ్వు ఎప్పటికప్పుడు ప్రశ్నించుకుని నీ అంతట నువ్వే ఫీడ్బ్యాక్ తీసుకుని కనుక ముందుకు వెళ్ళగలిగితే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా ఏ సమయానికి పూర్తి అవ్వాలనుకుంటున్నావో ఆ సమయానికి పూర్తి అవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి శక్తిని మంచి విషయాలకు ఉపయోగించండి, నెగిటివ్ ఎనర్జీకి ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకండి, పాజిటివ్ వాటికి ఉపయోగించండి. ప్రతి పని నీ ఎదుగుదలకి, నీ లక్ష్యానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉండేలా చూసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.